ఆవరణలు శ్రీచక్రంలో ఏముంటాయి? ఎలా? కేవలం ఒక రాగి పలకను తీసుకొచ్చి శ్రీచక్రం ఉంటే సరిపోదు కదా, దాంట్లో కొన్ని గీతలు గీయాలి కదా. ఏ యంత్రంలో అయినా సరే ఆ దేవతకి ప్రతిరూపం ఏమిటో ఈ యంత్రంలో గీయాలి. ఇప్పుడు శ్రీచక్రానికి ప్రతిరూపం అంటే మహాత్రిపుర సుందరి, ఆవిడకి ప్రతిరూపం ఏమిటి అంటే చరాచర జగత్తు అని చెప్పాం, విశ్వమానవాళి అన్నాం. దీనికి ప్రతీకగా ఇందులో మొత్తం తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఈ శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఈ శ్రీచక్రము అనేది మామూలుగా మనకి ఒక రాగిరేకు మీద గీసి ఉంటుంది. మీరు చాలామంది చూసే ఉంటారు, మీ అందరికీ తెలుసు. సరే, అందులో ప్రస్తారాలు ఉంటాయి అంటే వాటి గురించి తర్వాత చెప్పుకుందాం. ఈ రాగిరేకు మీద గీసి ఉండేటువంటి శ్రీచక్రంలో మనకి మొత్తం తొమ్మిది ఆవరణలు కనిపిస్తాయి. తొమ్మిది ఆవరణలు ఏమిటివి? బిందు, త్రికోణ, వసుకోణ, దశారయుగ్మ, మన్వస్త్ర, నాగదళ, షోడశపత్రయుక్తం, వృత్తత్రయంచ ధరణి సదనత్రయంచ శ్రీచక్రరాజవైత పరదేవతాయాహ అని అంటూ ఉన్నాడు. అంటే పైనుంచి కిందికి లెక్క పెట్టుకుని వస్తూ ఉన్నాడు. పైనుంచి బిందువు దగ్గర నుంచి కిందికి లెక్క పెట్టుకుని వస్తున్నాడు. శ్రీచక్రంలో ఏముంటాయంటే ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు పార్వతీదేవికి, ఓ పార్వతీ, శ్రీచక్రంలో ఏముంటాయంటే మొట్టమొదటిగా ఉండేది బిందువు. ఆ బిందువు తర్వాత త్రికోణం ఉంటుంది. ఆ త్రికోణం తర్వాత వసుకోణము అంటే అష్టకోణము. వసువులు ఎనిమిది మంది, వాళ్ళనే అష్టవసువులు అంటారు. అందుకని అష్టకోణం ఉంటుంది. ఆ తర్వాత పది కోణములు కలిగినటువంటి చక్రములు రెండు ఉంటాయి. అవే దశారయుగ్మము అని అంటాం. ఈ పది కోణాలు కలిగినటువంటి చక్రాల్లో ఒకటేమో అంతర్దశారము అని, రెండోదేమో బహిర్దశారము అని అంటారు. ఆ తరువాత మన్వస్త్రము అంటే పద్నాలుగు కోణములు కలిగినటువంటి ఒక చక్రం ఉంటుంది. పద్నాలుగు కోణాలు కలిగినటువంటి చక్రం ఒకటి. ఆ తరువాత దళాలు ఉంటాయి. ఈ దళాలు ఏమిటి? నాగదళ అంటే ఎనిమిది దళాలు కలిగినటువంటి చక్రం ఒకటి ఉంటుంది. ఆ తర్వాత షోడశ దళ, పదహారు దళాలు కలిగినటువంటి చక్రం ఇంకోటి ఉంటుంది.
ఆ తర్వాత ఉండేది ఏమిటి అంటే వృత్తత్రయంచ, మూడు వృత్తాలు ఉంటాయి అని చెప్తున్నాడు. మూడు వృత్తాలు ఉంటాయి. ఆ వృత్తాలు అయిపోయిన తర్వాత ధరణీ సదనత్రయంచ భూపురము ఉంటుంది. ఈ భూపురము అనేది నాలుగు పలకలుగా ఉంటుంది. భూపురం నాలుగు పలకలుగా ఉంటుంది. ఇది శ్రీచక్రరాజవైత పరదేవతాయాః. ఇందులో ఆ పరదేవత అయినటువంటి ఆ మహాత్రిపుర సుందరి నివసిస్తుంది. ఎక్కడ ఈ శ్రీచక్రం మొత్తమే కనుక చూస్తే పైన ఉన్నటువంటి బిందువునందు శివశక్తులు వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉంటారు. అందుకే శ్రీచక్రము అనేది శివశక్తుల యొక్క సంగమ స్థానము అని మనం చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ విషయాన్ని అనేక రకాలైనటువంటి గ్రంథాలు, యామణ గ్రంథాల్లో అనేక రకాలుగా వివరించారు. ఎవరు ఏం చెప్పినా ఇవే ఆవరణలు, ఇవే తొమ్మిది ఆవరణలే. ఇక్కడ చూడండి, ఇంకో చోట ఏం చెప్పారంటే బిందు త్రికోణ వసుకోణ దశార యుగ్మ మన్వస్త్ర అష్టదళ సంహిత షోడచారం వృత్తత్రి భూపురయుతం పరిత చతుర్ద్వాహ శ్రీచక్రరాజ దురితం పరదేవతాయాహ. ఇందాక చెప్పినవి బిందువు, త్రికోణము, అష్టకోణము, దశారయుగ్మము, చతుర్దశారము, ఆ తర్వాత అష్టదళము, షోడశ దళము, ఆ తర్వాత వృత్తత్రయము. మూడు వృత్తాలు ఉంటాయి కలిసి ఒకచోటే ఉంటాయి, వృత్తత్రయము. ఆ తర్వాత భూపురము. ఈ భూపురము అనేది మూడు రేఖలుగా ఉంటుంది. భూపురము అనేది మూడు రేఖలుగా ఉంటుంది. ఇది శ్రీచక్రము అంటారు. ఈ శ్రీచక్రంలో ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి సాకార బ్రహ్మ ఎవరు అంటే ఆవిడే మహాత్రిపుర సుందరి. ఆ సాకార బ్రహ్మ అయినటువంటి మహాత్రిపుర సుందరి ఉంటుంది. ఆ సాకార బ్రహ్మ అంటే ఆవిడ ఒట్టి శక్తి స్వరూపం కాదు, శివశక్తుల యొక్క స్వరూపం ఆవిడ. శివశక్తుల యొక్క స్వరూపం సాకార బ్రహ్మం. అది బ్రహ్మం అనేది ఎప్పుడూ కూడా అది స్త్రీలింగం కాదు, పుల్లింగం కాదు అని గతంలో మనం చెప్పుకున్నాం. మరి స్త్రీలింగము పుల్లింగము కానటువంటిది ఏమిటి అంటే నపుంసకలింగమా? అది అంతకన్నా కాదు. మరి ఏమిటి? స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఉండేటటువంటి రూపము అది అక్కడ.
స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా కలిసి ఉండేటటువంటి అందులోనే ఉంటారు ఇద్దరు కూడా, ఇద్దరి యొక్క స్వరూపము. అందుకే శివశక్తుల యొక్క స్వరూపము అని మనం చెప్పడం జరుగుతుంది. ఈ శ్రీచక్రము అనేది శివశక్తుల యొక్క స్వరూపము. ఆ శివశక్తులు ఇద్దరు కూడా ఈ శ్రీచక్రంలోనే ఉంటారు. ఇది ఈ శ్రీచక్ర శ్రీచక్రం యొక్క స్వరూపం.